Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood star నటి పూజా హెగ్డే గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. ముకుంద, ఒక లైలా కోసం, అరవింద సమేత, అల వైకుంఠపురంలో వంటి సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు పూజా హెగ్డే. అయితే తాజాగా పూజా హెగ్డే ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఆమె అమ్మమ్మ ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోయారు. ఈ విషయాన్ని పూజా హెగ్డే తన సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఈ మేరకు అమ్మమ్మతో కలిసి దిగిన ఫోటోలను పంచుకుంటూ మిస్ you ఆజీ అని రాసుకొచ్చారు. అయితే 2 రోజుల క్రితమే పూజా హెగ్డే సిస్టర్ భూమి శెట్టి పెళ్లి చేసుకోగా ఈ పెళ్లిలో తన ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేసింది పూజ. ఇంతలోనే తన అమ్మమ్మ చనిపోవడంతో ఆమె విషాదంలో మునిగిపోయారు. ముంబైలో పుట్టి పెరిగిన పూజ మిస్ ఇండియా పోటీలో కూడా పాల్గొన్నారు. దీంతో మోడలింగ్ చేసే అవకాశాలు కూడా వచ్చాయి. సినిమాల వైపు ఆసక్తితో తొలిసారిగా తమిళ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇక ఆ తర్వాత ఒక లైలా కోసం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యారు. ఆ తర్వాత స్టార్ హీరోల సరసన నటించి మంచి నటిగా గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రస్తుతం అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు పూజా హెగ్డే అమ్మమ్మ ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.